చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను శనివారం జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గొట్టే ప్రభాకర్ పంపిణీ చేశారు. వివిధ వ్యాధులతో బాధపడుతున్న ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి ఈ చెక్కులను పంపిణీ చేశారు. గ్రామంలో 70,000 రూపాయల చెక్కులను కాంగ్రెస్ నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పులి సత్యం, మార్కెట్ డైరెక్టర్లు మర్లికృష్ణ, నాగుల శంకర్, పోతరాజు రవి, పొంచెట్టి లింగయ్య, మర్రి లక్ష్మణ్, తిరుపతి, పులి నరేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోని, మన రాష్ట్ర ముఖ్యమంత్రులైన రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోని ఈరోజు ఇంచుమించు దాదాపు ఒక 70,000 రూపాయల దాకా మన ఇద్దరికి, చందుర్తి గ్రామానికి చెందిన ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా ఇవ్వలేదు. ఇప్పుడు మా దాదాపు 3-4 నెలలలోనే రావడం జరుగుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన మన ఎమ్మెల్యే గారు సీరియస్గా ఏ పనైనా కానీ ముందుండి ప్రజలకు సేవలో ముందుంటుండు కాబట్టి ఎమ్మెల్యే గారికి మా చందుర్తి పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం.